గుర్తుపట్టలేని స్థితిలో నటుడు కోట శ్రీనివాసరావు గారు. కోట శ్రీనివాసరావు గారు తెలుగు సినిమా రంగంలో ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నారు. విలన్, కమెడియన్ పాత్రలకే పరిమితం కాకుండా విలనిజంలోనే హాస్యాన్ని పండించడంలో ఆయన ప్రత్యేకతను చాటుకున్నారు. ఆయన కేవలం నటుడుగానే కాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు ఏపీలోని విజయవాడ తూర్పు నుండి ఎమ్మెల్యేగా కూడా సేవలందించారు. కోట శ్రీనివాసరావు గారి తండ్రి కోట సీతారామాంజనేయులు గారు కంకిపాడులో ప్రసిద్ధి వైద్యుడు. మొదట్లో తండ్రిలా ఆయన కూడా డాక్టర్ కావాలనుకున్న నటనపై ఉన్న ప్రేమతో బ్యాంకు ఉద్యోగాన్ని వదిలి మరీ సినిమా రంగంలోకి వచ్చి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. అయితే తాజాగా ఆయనకు సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కోట శ్రీనివాసరావు గారు ఇప్పుడు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. నటుడు బండ్ల గణేష్ కోట శ్రీనివాసరావు గారిని కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసి కోటా బాబాయిని కలవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందంటూ ఫోటోలను పంచుకున్నప్పటికీ ఆ ఫోటోలో కోట శ్రీనివాసరావు గారి పరిస్థితిని చూసి ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.